సురేందర్ అన్న గారికి నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. సురేందర్ అన్న గారు స్టేజ్ పైకి రాగలరని కోరుతున్నాను. చిట్యాల మధు గారు స్టేజ్ మీదకి రాగలరని కోరుచున్నాను. సతీష్ అన్న గారికి రాగలరని కోరుచున్నాను. మరియు రాగలరని కోరుతున్నాను. మరియు ఆనంద్ స్టేజ్ మీదకి రాగలరు, నవీన్ స్టేజ్ మీదకి రాగలరని కోరుతున్నాను. ముందుగా మనము సురేందర్ గారికి శాలువతోని సత్కరిస్తాము. తర్వాత మనము కేక్ అట్లాంటిది ఏదైనా కార్యక్రమాలు ఉంటే అట్లాంటివి మనం చేసుకుందాము. ఫస్ట్ అయితే మన పూల బొకే, మళ్ళీ ఇంకోటి, ముఖ్యులు ఆడళ్ళు, ఒక ముఖ్యులు మొగలు, ఎవరైతే 18వ వార్డు ముఖ్యులు ఉన్నారో వాళ్ళు వచ్చి సన్మానం చేయగలరని కోరుచున్నాను. రమేష్ మరియు నవీన్, రాజు, సుమన్, అశోక్, రాజశేఖర్, సంజు రాగలరు స్టేజ్ పైకి ముందు.
సంజు.
రండి అన్న. ముఖ్యులు ఐదు మంది రండి.
ఓకే.
రండి, హరిప్రియ. ఇక్కడ రండి. సురేందర్ అన్న మరవరాని సేవలు చేసిండు మన వార్డుకు, 18వ వార్డుకు. ఇంకా ముందు ముందు గిట్లా మనకు అట్లాంటి లీడర్ దొరకాలి, అట్లాంటి వ్యక్తి మనకు దొరకడం చాలా. ఇక్కడ శ్రీకాంత్, రండి. ఎవరున్నా కానీ పిల్లలు.
రైట్.
రైటా? సతీష్ గారు. ఒకరొకరు ఎవరు రావాలనుకున్నా కానీ ఒకరొకరు రాగలరు. దండ మంచి చేయండి కొంచెం. రండి. తర్వాత అనంత్.
జర ఆగండి. ఒకరొకరు ఎంబడి. తర్వాత రాజు, రాజు ఫ్యామిలీ. తర్వాత షాయిన్ గారు, ఇద్దరు షాయిన్లు రావాలి. లైన్ में రావు. పొద్దునే ఆనా.
ఎవరెవరు చేస్తారో ముందు చెప్తే అలా పేరు అనౌన్స్మెంట్ చేస్తాం.
కొద్దిగా బాగుంటారా?
చేస్తారా? అమ్మని తీసుకో.
తర్వాత ఒక్కరిని పిలిచిన తర్వాత ఒకరిని. ఇదిరా. తర్వాత అమ్మ, ఆమెను.
మర్చిపోయినా బుజ్జి, మర్చిపోయినా. అది స్వీట్. ఈ లైట్.
జర రాజశేఖర్.
ఇటు చూడండి.
చేస్తున్నారు అని చెప్తే మనం చెప్దాము.
తర్వాత హరిప్రియ.
ఇట్లా దండ పట్టుకున్నాడు. పో.
ప్రవీణ్.
ప్రవీణ్, నవీన్, నవీన్, ప్రవీణ్.
సుమలత, సుమలత శశి, రండి మీరు.
ఫ్యామిలీ తొందర రావాలి, వేయండి.
Hello, hello.
వచ్చిందా?
Hello, hello, hello.
Hello, 1 2 3, hello, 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 1 2 3, hello.
అరే, ఇది రావాలి.
అడ్రస్ చెప్పు, గడ్రస్ వెనకాల.
తొందరగా తొందరగా పంపించగలరు.
ఏ, రండి అమ్మ, అందరు రండి.
తర్వాత జి రమేష్ గారు, రమేష్ రాజశేఖర్.
బాబా ఇప్పుడు.
మనం ప్రోగ్రామ్ చేసినాం.
ఇదిగో.
తర్వాత నామ
అన్న, వైట్. ఏయ్, ఇదిగో, ఆ వైట్ వైట్ తాగకుండా.
10 తెచ్చినప్పుడు ఉన్నాయి అట్లే.
అవును, ఉన్నాయి, ఉన్నాయి. 21 తెచ్చినావా?
ఏ, శాలువాలు ఎక్కువ తెచ్చినాం. ఇంకెవరు? అయిపోయారు అంతా?
రండి అమ్మా, రండి.
ఇగో, ఇంకెవరు ఉన్నారా?
యూత్ పిల్లలు తెచ్చుకో. రైట్.
మీ యూత్ ఇంకెవరున్నారు?
లడ్డు.
నాని, నువ్వే పో, ఎక్కు. పైకి.
ఇద్దరు రండి, ఆ లడ్డు.
చిన్న కార్యక్రమం అయిపోయినాక కేక్ సురేంద్ర, రామ సంజీవన్న గారు సన్మానించగలరని కోరుతున్నాను. ఎన్టీవీ.
శాలువాతో సత్కరించి పూలమాల సమర్పించడం జరిగింది.
నా ఇక్కడ చూడు.
చప్పట్లు కొట్టురామా. శాలువాతో సత్కరించడం జరుగుతున్నది 18వ వార్డు మన సురేందర్ గౌడ్ సార్. Narsanna Muchatlu వాళ్ళు శాలువా. మన Narsanna Muchatlu వాళ్ళకు మీరు చప్పట్లతో ఆహ్వానించగలరు. సత్కరిస్తున్నారు. మీరు అందరు దయచేసి అందరు చప్పట్లు కొట్టగలరు. శాలువతో సత్కరిద్దాం అనుకుంటే అందరు రాగలరు. శాలువాలు ఉన్నాయి, ఎవరు ఎత్తుకోవద్దు, తేవలేదని ఫీల్ కావద్దు. ఇక్కడ అందరూ తెచ్చిపెట్టినాము.
అది చెప్పు, అట్లనే అన్నది అప్పటి.
చప్పట్లు.
మేము పిలిచి మేము అది చేస్తాం. అక్కడ.
అంటున్నా నేను.
ఎవరు మళ్ళీ పేరు పేరున నన్ను పిలవలేరు అనకుండా.
अरे आप नहीं जाते।
ఇప్పుడు వచ్చింది.
బయలుదేరి రేణుక గారు కూడా పోయి స్టేజ్ మీదకి పోయి ఫోటో దిగచ్చు.
అని
ఫోన్ వచ్చే కదా వెంటనే.
ఇటు చూడండి అమ్మా. ఎవరు పేరు పిలవలేరని ఎవరు ఫీల్ కావద్దు. మనం చేస్తున్నాం పద్మక్క, ఎవరో ఒకరుగా అందరం కలిసి అందరం చేస్తున్నాం.
ఇటు చూడండి అమ్మా అందరు.
అలగద్దు, పెద్ద మనిషి.
రండి.
నువ్వు నిలబడు, నావని.
మన సురేందర్ సేట్ గారిని సత్కరించుకోవడానికి మహిళలు ఎవరున్నా స్టేజ్ పైకి రాగలరు. యారు కాంతమ్మ. బ్యాగరులందరూ ఒక గ్రూప్ వచ్చి ఒక ఫోటో దిగురమ్మా. పద్మ, లేని వాళ్ళు ఉంటే ఇంకెవరైనా రావచ్చు.
ఏ పోరలు?
జరిగి జరిగి ఆడుర్రి మరి మీరు.
ఇదిగో.
కేక్ పంచరు అందరికి ఫస్ట్.
ఇది మంచిగా వస్తుంది. ఇగో. రావా?
రా, రమేష్ అన్న. దా, సుమన్. కిందికి రమ్మంటే వస్తాం కిందికి.
మనకు ఇంటింటికి Narsanna Muchatlu ఎంతో తెలుసు కాబట్టి మనకు Narsanna Muchatlu అంటే ఈయననే. మనకు సురేంద్ర గౌడ్ సార్ మన సన్మానం చేస్తున్నాడు. కరతాళ ధ్వనులతోటి మీరు అది చేయగలరు. షఫీ గారు, షఫీ గారు మన మీడియా మిత్రులు సురేంద్ర గారు సన్మానం చేస్తున్నారు. మీరు కరతాళ ధ్వనులతోటి అది చేయగలరు. చప్పట్లు.
సార్, లేడీస్ ఒక గ్రూప్ ఫోటో అంటే దిగుండ్రా.
Thank you sir, thank you. మన మీడియా మిత్రులు సన్మానం.
ఫోటోస్. స్మైల్. అందరు. అరే, నవ్వాలి అందరు.